So hi guys, Pushpa 2 సినిమాని చూసి చాలా మంది అయితే చిన్న పిల్లలు అయితే చెడిపోతున్నారని న్యూస్ సోషల్ మీడియాలో అయితే చాలా ఘోరంగా పుష్ప 2 సినిమాని అయితే ట్రోల్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఒక సిటీలో ఒక టీచర్ అయితే పుష్ప 2 సినిమా మీద అయితే కంప్లైంట్ అయితే చేసిందంట. ఇలాంటి సినిమాని మన సొసైటీలో ఎందుకు రిలీజ్ చేసిరు, ఇలాంటి సినిమాని మన చిన్నపిల్లలు ఎందుకు చూస్తున్నారు అని తనైతే పోలీస్ స్టేషన్లో కేసు అయితే వేయడం అయితే జరిగింది. చాలా నెగిటివిటీ అయితే గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. దీనికి కొంతమంది పాజిటివ్, ఇంకా కొంతమంది అయితే నెగిటివ్గా అయితే మాట్లాడుతున్నాం. దాని గురించి ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఏమైనా కొత్త వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా మనం అయితే సోది లేకుండా వీడియోలు అయితే వెళ్ళిపోదాం. పుష్ప 2 ఈ సినిమా మన చిన్న పిల్లలకైతే చాలా ఇన్స్పిరేషన్గా అయితే చేస్తుందంట. పుష్పరాజ్ యాటిట్యూడ్, తన స్వాగ్ కావచ్చు, తను చెప్పే డైలాగ్స్ కావచ్చు, చిన్న పిల్లలైతే ఇది బాగా నేర్చుకుంటారంట. ఇంకా టీచర్తో ఎదగా అంటే రివర్స్గా మాట్లాడడం కానీ, ఇది చేయమంటే అది చేయడం కానీ, ఆ పుష్పరాజ్ చెప్పే తగ్గేదే డైలాగ్స్, ఇలాంటి డైలాగ్స్ అయితే చిన్న చిన్న పిల్లలు అయితే యూజ్ చేసుకుంటున్నారు, యూజ్ చేస్తున్నారు, చెడిపోతున్నారు సొసైటీలోని మన టీచర్స్ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలా పుష్ప సినిమానే ఫస్ట్ ఒక పిల్లలని చెడి పోయేలా అయితే చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలు మన టాలీవుడ్లో కాదు, మన ఇండియాలో కాదు, మన వరల్డ్ అయితే ఎప్పుడు రాలేదంట. అందుకోసం అయితే చెప్తున్నారు. నిజం మాట్లాడుకోవాలంటే పుష్ప లాంటి సినిమాలు మన టాలీవుడ్లో బోల్డ్ అంత సినిమాలు అయితే ఉన్నాయి. ఇంకా మన పుష్ప 2 సినిమాలో ఉండే క్యారెక్టర్స్ కావచ్చు, ఇంకా దానిలో ఉండే ఇన్ఫర్మేషన్ కావచ్చు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. కొంతమంది దాన్ని అయితే నెగిటివిటీగా తీసుకుంటారు, కొంతమంది పాజిటివ్గా తీసుకుంటారు. కానీ ఈ సినిమాని చూసి చెడిపోతున్నారని టీచర్స్ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. సపోజ్ మనకి 12th fail ఒక సినిమా వచ్చింది, ఎడ్యుకేషన్ గురించి ఒక సినిమాలు వచ్చాయి, ఇంకా బిజినెస్ గురించి చాలా మంచి సినిమాలు వచ్చాయి. దాన్ని తీసుకొని ఇన్స్పిరేషన్ ఎందుకు అవుతలేరు, దీన్ని చూసి ఇన్స్పిరేషన్ ఎందుకు అవుతున్నారు? This is very wrong. ఒక సినిమాని చూస్తున్నారు అంటే ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే, కానీ చిన్న పిల్లలు చెడిపోతున్నారు అంటే మనం అనేది కేర్ తీసుకోవాలి. ఒక్కసారి అలాంటి పద్ధతి చేసిరనుకో మనమే కొట్టాలి, తిట్టాలి. కానీ ఒక సినిమా ఇలా చెడగొట్టింది, అలా చెడగొట్టింది అని చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇలాంటి సినిమాలు ఎన్ని వచ్చాయో, ఎన్ని ఇన్స్పిరేషన్గా ఇచ్చిందో అది మాట్లాడుకోవాలి మనం. So that is video. చిన్న పిల్లలు ఇలాంటి సినిమాలు చూసి చెడిపోతున్నారు, ఇలాంటి సినిమాలు చూసి నేర్చుకుంటున్నారు, అది ఇది అని సోది వాళ్ళకి ఎలా పెట్టాలో మన పేరెంట్స్ చేతిలో ఉంటుంది, ఇంకా టీచర్స్ చేతిలో అయితే ఉంటుంది. Be care for that. దాని గురించి సపరేట్గా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. టీచర్స్ పేరెంట్స్ సరిగా ఉంటే అసలు యాటిట్యూడ్ స్టూడెంట్కి, చిల్డ్రన్స్కి ఎలా వస్తుంది? That is my question.
గమనించాలి మీరు ఇక్కడ స్టూడెంట్ చేసే పద్ధతి, బిహేవియర్ అయితే మనమే మన చేతిలో ఉంది మార్చాలన్నా సరే దిద్దాలన్నా. So be careful of student and children. But ఇలాంటి సినిమాలు రావద్దు, ఇలాంటి సినిమాలు చూసి ఇన్స్పిరేషన్గా అవుతున్నారని చెప్పడం అయితే వెరీ అంటే వెరీ రాంగ్. మీరైతే ఇక్కడ గమనించాలి, చాలా సినిమాలు మంచి సినిమాలు వచ్చాయి, చెడ్డ సినిమాలు వచ్చాయి. బట్ ఈ ఒక్క సినిమాని ఇన్స్పిరేషన్ అయితే వెరీ రాంగ్. ఈ సినిమా ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి ఫుల్ నెగిటివిటీ. ఒక సినిమాకి నెగిటివిటీ వచ్చిందనుకో, ఒక హీరోకి నెగిటివిటీ వచ్చిందనుకో, ఆ హీరో నంబర్ 1 ప్లేస్లో ఉన్నాడని అర్థం, ఆ హీరోకి క్రేజ్ స్టార్డమ్ వచ్చిందని అర్థం, ఆ హీరో ఇండస్ట్రీని మొత్తం షేక్ చేస్తున్నాడని అర్థం. ఇది మాత్రం మీరైతే గమనించారు. మరి ఆ లెవెల్లో అర్జున్, సారీ, మన అల్లు అర్జున్ అయితే చాలా బిగ్గెస్ట్ నంబర్ 1 ఉన్నాడని చెప్పొచ్చు. బట్ చాలా నెగిటివ్గా స్ప్రెడ్ చేసిన అన్న ఎంట్రుకలతో సమానం. ఇది మాత్రం మీరు గమనించాలి. ఇది వీడియో. మన పుష్ప 2 సినిమాని చూసి చాలా మంది చిన్నపిల్లలు చెడిపోతున్నారు అంటున్నారు. మరి దీని గురించి మీ ఒపీనియన్ అంటూ కామెంట్. నా ఒపీనియన్ అయితే చెప్పేసా. మీ జెన్యున్ హానెస్ట్ ఒపీనియన్ అంటూ కామెంట్ చేయండి. ఇది వీడియో. మరి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని.